హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, L2 లబ్ధిదారులకి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. ఇక 21వ తేదీ నుంచి ఒక్కొక్క జిల్లాకి పంపిణీ చేస్తారంట ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్. ఏ ఏ జిల్లాలకు ఎప్పుడు పంపిణీ చేస్తారనేది పూర్తి వివరాలు అయితే చెప్తాను. నాకైతే కొన్ని జిల్లాల update అయితే ఉందండి. ఇంకా మిగతా జిల్లాల update ఏదన్నా వస్తే తప్పకుండా ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను. ప్రస్తుతానికి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే రెండు జిల్లాల ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. ఒకటి వచ్చి మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే 21వ తేదీన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించిన బెండాలపాడు గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను రేపు ప్రారంభించబోతున్నారు అఫీషియల్గా సీఎం రేవంత్ రెడ్డి గారు. పైలట్ ప్రాజెక్ట్ కింద అవైతే ఓపెన్ చేసి లబ్ధిదారులకు ఇవ్వబోతున్నారండి. ఇంకా కొంతమంది L1 లబ్ధిదారులు ఉన్నారు కదా, అవన్నీ ఇల్లు కంప్లీట్ చేసుకున్న వాళ్ళకు కూడా రేపే గృహప్రవేశాలు ప్రారంభిస్తారంట. అది కూడా రేపే ప్రారంభం కాబోతుందండి. రేపు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సామూహిక గృహప్రవేశాలు అయితే జరగబోతున్నాయి. ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి కానీ, L1 లబ్ధిదారులు ఇందిరమ్మ ఇళ్ళు కట్టుకున్న ఇళ్ళకి కానీ కంపల్సరీగా రేపైతే ప్రారంభోత్సవం జరగబోతుందండి. అది సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా జరగబోతుంది. ఇక ఇది మొదటిదైతే, రెండవది వచ్చి గద్వాల్ జిల్లా దాబరపల్లిలోని 715 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే రెడీ కాబోతున్నాయి. అవి ఎప్పుడు ఇస్తారు అంటే సెప్టెంబర్ ఫస్ట్ వీక్లోనే ఇవ్వబోతున్నారండి. ఇంకొకటి నల్గొండ జిల్లాకు సంబంధించి update అయితే వచ్చిందండి. నల్గొండ జిల్లాలోని డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కూడా సెప్టెంబర్ ఫస్ట్ వీక్లోనే ఓపెనింగ్స్ అయితే ఉంటాయంటండి. వాటికి కూడా సిద్ధం చేస్తున్నారు. అంతేకాకుండా తెలంగాణలో ముఖ్యమైన జిల్లాల్లో ఒకటి జిహెచ్ఎంసి, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, సంగారెడ్డి జిల్లాలు ఉన్నాయి కదా అండి. ఆ జిల్లాలలో కూడా సెప్టెంబర్ ఫస్ట్ వీక్లోనే ఈ పంపిణీ కార్యక్రమం జరగబోతుందంటే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ కార్యక్రమాలు చేస్తారంట. దానికి సంబంధించిన అర్హుల లిస్టు కూడా అధికారుల దగ్గర ఉందంటండి. త్వరలోనే మనకి update రాబోతుంది. అంటే ఇందిరమ్మ ఇళ్ల వెబ్సైట్లోనే update కాబోతున్నాయి. ఎంపీడీఓ అప్రూవల్ అని రాబోతుంది. స్టేటస్లో ఎక్కడ వస్తుంది అనేది కూడా మనకు అప్రూవల్ అనేది నేను వీడియోలో పూర్తి వివరాలు అయితే చూపించాను. ఆ వీడియో ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. మనకి ఇల్లు శాంక్షన్ అయితే ఎక్కడ అప్రూవల్ అని వస్తుంది అనేది కూడా ఇంతకుముందు చేసిన వీడియోలో క్లారిటీగా చూపించానండి. మనకి అప్రూవల్ అనేది ఎక్కడ వస్తుంది అనేది, ఇల్లు శాంక్షన్ అన్నట్టు ఎక్కడ తెలుస్తుంది అనేది కూడా నేను పూర్తి వివరాలతో వీడియోస్ చేశాను. తప్పకుండా అవి కూడా చూడండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే. ఇంకా ఇందిరమ్మ ఇళ్ళ వెబ్సైట్ అనేది ఓపెన్ అయిన తర్వాత మనకి ఫస్ట్ టైం ఏమో ఒక స్టేటస్ కనపడుతుంది. తర్వాత కింద వ్యూ డీటెయిల్స్ అనే ఆప్షన్ ఓపెన్ చేసిన తర్వాత సెకండ్ టైము మన పూర్తి వివరాలు, మన ఫ్యామిలీ డీటెయిల్స్ కనిపించిన వారికి ఈ విడతలో ఖచ్చితంగా 100కి 100% ఇల్లు అయితే వస్తుందంటండి. అది ఇందిరమ్మ ఇల్లే కావచ్చు, లేదంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాటే కావచ్చండి. ఇక వ్యూ డీటెయిల్స్ అనే ఆప్షన్ ఓపెన్ అవ్వట్లేదని చాలామంది చెప్తున్నారు. అందులో డీటెయిల్స్ కనిపించట్లేదని చాలామంది చెప్తున్నారు కదండి. ఆ వ్యూ డీటెయిల్స్ ఆప్షన్ అనేది ఓపెన్ అవ్వని వారికి కొంత సమయం పట్టే అవకాశం ఉంది. అది దసరాకి ఇస్తామని చెప్పేసి అని అంటున్నారు. అలాగా డీటెయిల్స్ update కావని వాళ్ళందరికీ కూడా దసరాకి ఇస్తారంట. ఈ ప్రస్తుతానికి వ్యూ డీటెయిల్స్లో ఆప్షన్స్లో కంపల్సరీగా మీ డీటెయిల్స్ కనుక కనిపిస్తే మీకైతే 100% ఈ విడతలోనే ఇల్లు అయితే వస్తుందండి. ఆ వ్యూ డీటెయిల్స్ కనిపించిన వారందరి అప్లికేషన్స్ కూడా ఆన్లైన్లో ఎంటర్ చేయగానే, వాళ్ళ డీటెయిల్స్ అన్నీ update చేయగానే తప్పకుండా మళ్ళీ నెక్స్ట్ విడతలో ఇల్లు అయితే రిలీజ్ చేస్తారంట. అది కూడా మళ్ళీ ఎప్పుడో అనుకున్నారు, మళ్ళీ అది దసరాకి విడుదల చేస్తారంట. మీకు ఇందిరమ్మ ఇల్లు 100కి 100% రావాలంటే మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటి ఉందండి. మీకు ఈ ఇందిరమ్మ ఇళ్ళ వెబ్సైట్లో ఆధార్ కార్డు తప్పులుంటే వెంటనే సరి చేయించుకోండి. లేదంటే కనుక చాలా కష్టమవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు పేమెంట్ ఫస్ట్ L1 వాళ్ళకి రిలీజ్ అవ్వాలన్నా కానీ మీకు ఆధార్ పేమెంట్ల ద్వారానే రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి మీరు ఆధార్ నెంబర్లో తప్పులు లేకుండా చూసుకోండి. అటు L1 వాళ్ళైనా ఇటు L2 వాళ్ళైనా ఆధార్ నెంబర్లో తప్పులు అనేవి లేకుండా సరి చేసుకోండి. ప్లస్ మీకు ఆధార్ నెంబర్కి ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ అయిందో అది ఆన్లో ఉందా లేదా అని చూసుకోండి. ఎందుకంటే ఆధార్ నెంబర్ లింక్ అయిన బ్యాంక్ అకౌంట్కి మాత్రమే ఈ ఇందిరమ్మ ఇళ్ళ పేమెంట్స్ పడతాయండి ఖచ్చితంగా. అది దాన్ని NPCI అంటారు, National Payment Corporation of India. Payment release చేసినప్పుడు తప్పకుండా మీ బ్యాంక్ అకౌంట్కి రావాలంటే ఆధార్ నెంబర్కి బ్యాంక్ అకౌంట్కి లింకప్ అయి ఉండాలండి. అది ఖచ్చితంగా ఉండేటట్టు చూసుకోండి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విషయం నేను చెప్తుంది కాదండి, స్వయంగా housing corporation MD VP Gautam గారే అనౌన్స్మెంట్ చేశారు. కంపల్సరీగా లబ్ధిదారులకి ఆధార్ పేమెంట్ల ద్వారానే ఈ పేమెంట్ అనేది రిలీజ్ అవుతుంది. మీరు NPCI link అనేది చేయించుకోండి తప్పకుండా అని హౌసింగ్ కార్పొరేషన్ MD VP Gautam గారే స్వయంగా ప్రకటించారండి. ఇలా ఆయన ఎందుకు ప్రకటించారు అంటే, ఇక ఈ డైరెక్ట్గా అకౌంట్లో వేస్తుంటే ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయని చెప్పేసి అని, అలా కాకుండా ఇలా ఆన్లైన్ ద్వారా ఆధార్ పేమెంట్లు వేస్తే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవని, అందులోనూ కేంద్ర ప్రభుత్వానికి ఒక ప్రూఫ్ టైపు, ఎందుకంటే ఆధార్ బేస్ మీదనే మేము పేమెంట్స్ ఇస్తామని చెప్పేసి అని అంటుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా, అందుకనే ఈ పేమెంట్స్ అనేది ఇలా రిలీజ్ చేస్తున్నారండి.
సో మీ ఆధార్ కార్డు నెంబర్ కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ అందులో ఏదన్నా తప్పులు ఉంటే కనుక సరి చేయించుకోండి తప్పకుండా. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ గురించి ఏ జిల్లా నుంచి ఏ update వచ్చినా మీకు తప్పకుండా ఎప్పటికప్పుడు నేను పోస్ట్ చేస్తానండి. మన వీడియోస్ మీ దగ్గరికి రావాలంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో ఆ నోటిఫికేషన్ ద్వారా యూట్యూబ్ మీకు తెలియజేస్తుంది. Thank you. అన్నట్లు ఒక విషయం మర్చిపోయానండి. ఇక మన వీడియోస్ కొంతమందికి ఇంగ్లీష్లో వస్తున్నాయి అంటున్నారు. మన వీడియోసే కాదండి, ఇంకెవరి వీడియోస్ అయినా ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ వస్తే తెలుగులోకి ఎలా మార్చుకోవాలో నేను ఒక వీడియో చేశానండి. ఎలా సెట్ చేసుకుంటే మనకి ఇష్టమైన లాంగ్వేజ్లో వస్తుంది అనేది నేను వీడియో చేశాను. మన ఛానల్లో ఉంటుంది, తప్పకుండా చూడండి. యూట్యూబ్ బొమ్మతోటి ఒక వీడియో ఉంటుంది, తప్పకుండా చూడండి. మీరు నా వీడియోస్లో లాంగ్వేజే కాదండి, ఎవరి వీడియో లాంగ్వేజ్ ఎట్లా చేంజ్ చేసుకోవాలో నేనైతే ఆ వీడియోలో చెప్పాను. మీరైతే తప్పకుండా చూడండి.